Audio Jungle.
అంటే మనం ఏ పరిస్థితిలో ఉన్నామనంటే ముందుగా అందరు మాట్లాడింది ఇక్కడ. కాకపోతే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉన్నామనంటే అన్ని శాఖల మంత్రులను నియమించారు కానీ ఒక విద్యాశాఖను నియమించలేకపోతుంది ఈ ప్రభుత్వం. ఎంత సిగ్గుచేటు అని అంటే అసలు మనం విద్యార్థులు అనేవాళ్ళు అంటే వాళ్ళకు రియంబర్స్మెంట్లు ఇవ్వద్దు, స్కాలర్షిప్లు ఇవ్వద్దు. గత ప్రభుత్వాన్ని మేము ఎందుకు తొక్కేసినాము? మీరు హామీలు ఇచ్చారు, మేము రియంబర్స్మెంట్ ఇస్తాం, గతంలో జరిగినట్లు ఎటువంటి జరగవని చెప్పేసి హామీలు ఇస్తే మిమ్మల్ని నమ్మి మా విద్యార్థులందరూ కూడా ప్రతి ఒక్క ప్రైవేట్ యాజమాన్య సభ్యులు, అధ్యాపకులందరూ కూడా నిరుద్యోగులు సైతం కూడా మీరు ఎన్నుకుంటే ఈ రోజు మాకేమిస్తున్నారు? విద్యార్థులను మొత్తం కూడా రోడ్డు మీద రోడ్డు మీద పడేటట్లు కారణమవుతున్నారు. అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు, మీరంటే మాకు బాగా అభిమానం ఉన్నది, ఇక్కడ ఏబీవీపీ జెండాలు పట్టుకున్నారు, మీరు కూడా ఒకప్పుడు విద్యార్థి సంఘాలలో నుంచి వచ్చినటువంటి నాయకులే కాబట్టి దయచేసి విద్యార్థుల జీవితాలతోటి చెలగాటం ఆడొద్దు. మొన్ననే ఉస్మానియా యూనివర్సిటీకి పోయినరు, ఒకటి ఒక డైలాగ్ కూడా కొట్టిరు, నాకు గుర్తున్నది. అక్కడ కాల్వను మొత్తం ఉస్మానియా యూనివర్సిటీకి మలుపుతానన్నారు. కాల్వను ఉస్మానియా యూనివర్సిటీకి కాదు సార్, నాలుగు సంవత్సరాల నుంచి పిల్లలు స్కాలర్షిప్లు లేక, రియంబర్స్మెంట్ లేక మీరు ఆ నల్ల కాలువను ఎక్కడ మలుపుండనంటే ఫస్ట్ రియంబర్స్మెంట్ల దిక్కు మలపండి, అప్పుడు మాత్రమే ఇక్కడ ఉన్న మేనేజ్.
ఖచ్చితంగా ఈ మనం సాధించుకోవాలనే విషయాలన్నీ కూడా మనం నడుం బిగించి బరిగీసి కొట్లాడి తెచ్చుకోవాల్సినటువంటి హక్కులు మనకున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వెనుకంజ వేయాల్సింది లేదు. మన భవిష్యత్తు నిర్మాణం కోసం మనమే మనం ముందుకు రావాలని చెప్పేసి మీకు అందరు కూడా పిలిపిస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చినటువంటి విద్యార్థి పరిషత్ ఏబీవీపీ నాయకులకు, మిగతా విద్యార్థి సంఘ నాయకులకు, అదేవిధంగా ప్రైవేట్ యాజమాన్యాలకు మేమందరం కూడా వెన్నంటి ఉంటాం. మీకు కేసులకు భయపడాల్సిన అవసరం లేదు. ఎన్ని రకాలైనటువంటి పోలీసులను అడ్డుపెట్టి పోలీసులను భయపెట్టించి మిమ్మల్ని నిరసన చేస్తే మీ మీద కేసులు పెడతామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు మిమ్మల్ని బెదిరిస్తే కూడా మీరు ఎక్కడ కూడా మడమ తిప్పేది లేదు. ఎక్కడ వెనుకం చేయకండి, మీ ఎంట మేముంటాం. ఎన్ని రకాల కేసులు పెట్టినా కూడా మా మాజీ జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డి గారు ఇక్కడ అడ్వకేట్ గారు, మీకు ఎన్ని రకాల కేసులున్నా మా పార్టీ తరఫున ఖచ్చితంగా కొట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మిత్రుడు శుభప్రద్ పటేల్ కూడా ఉద్యమకారుడు, అడ్వకేట్ కూడా కాబట్టి ఆయన కూడా మీరు కేసుల కోసం కొట్లాట కోసం పోలీసు వాళ్ళు మేము భయపెడితే మాత్రం భయపెట్టకండి, భయపడకండి విద్యార్థులారా. మీ ఎంట మేమున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన హక్కుల కోసం, మన రాజ్యాంగం కల్పించినటువంటి మన హక్కుల కోసం మనం కొట్లాడుతూ ఉన్నాం, అంతే తప్ప మన సొంత లాభం కోసం కొట్లాడట్లేదు. ఇక్కడ రాజకీయ ఆపేక్ష ఎలాంటి లేదు. కేవలం ఈ విద్యా వ్యవస్థని పటిష్టం చేయాలి, వీరి భవిష్యత్ తరాలకి మంచి సిటిజన్స్ అందించాలనంటే మనం బాగుండాలి, విద్యా వ్యవస్థలు బాగుండాలి. కాబట్టి మీకు పూర్తి మద్దతును ప్రకటిస్తూ మమ్మల్ని ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే చెల్లించాలని ఏకైక డిమాండ్ తోని ఇక్కడ సబ్ కలెక్టర్ కార్యాలయంలో ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి విద్యార్థులు, అదేవిధంగా ప్రభుత్వం అంటే ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ప్రభుత్వంలో ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ముఖ్యంగా విద్యాశాఖ ఈరోజు మొత్తం కూడా నిర్వీర్యం అవుతుందనే దానికి ఉదాహరణే ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోవడం. ఈ విద్యాశాఖ అనేది ఈరోజు ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతిలో విద్యాశాఖ ఉన్నది. అదేవిధంగా హోంశాఖ ఉన్నది. ఎవరన్నా గాని తెలంగాణలో ఎవరన్నా ఇట్లా రోడ్ల మీదకి వస్తున్నా, ఎవరన్నా ధర్నాలు చేస్తున్నా వాళ్ళ హక్కుల కోసం అణచివేయడానికి హోంశాఖ మంత్రిని, మంత్రి శాఖను కూడా ఆయన్నే పెట్టుకొని ధర్నా చేస్తామంటే కేసులు, అన్ని రకాలుగా ఇబ్బందులు ఎదురు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి మనం తెలంగాణలో చూస్తున్నాం. వీళ్ళు ఏం చెప్పారంటే ఆరు గ్యారెంటీలు ఇచ్చిర్రు. ఆ గ్యారెంటీల గురించి మీ అందరు కూడా తెలుసు. ఆ గ్యారెంటీలతో పాటు రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే ఏడో గ్యారెంటీ ఇస్తున్నా అన్నాడు. ఏంది ఏడో గ్యారెంటీ? ప్రజాస్వామ్యం ఇస్తాడంట ఆయన. ప్రజాస్వామ్యం ఉంటే నిజంగానే ఈరోజు విద్యార్థులకు ఇంతమంది పోలీసులు వచ్చేసి అక్కడ చేయొద్దు మీరు ధర్నా, మీరు సబ్ కలెక్టర్ కార్యాలయంలో రిప్రజెంటేషన్ మాత్రమే ఇవ్వాలని చెప్పేసి పరిస్థితి తెలంగాణలో ఉందా? ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేసులు పెట్టేటటువంటి ప్రభుత్వం ఇది రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి ఈ రోజు విద్యార్థుల కోసం ముఖ్యంగా విద్యార్థులకు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి చాలా హామీలు ఉంటాయి. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలో విద్యకు సంబంధించి హామీ ఇచ్చిండు. ఏమంటే పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి వాళ్ళైనా మీరందరూ పద్దెనిమిది ఏళ్ళు నిండినా కదా, పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి యువతకు ఒక స్కూటీ ఇప్పిస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ఇచ్చిండ్రా రేవంత్ రెడ్డి గారు? అదే విధంగా ప్రతి ఒక్క విద్యార్థికి ప్రతి ఒక్క విద్యార్థికి విద్యా భరోసా కార్డు అని చెప్పేసి ఐదు లక్షల రూపాయల విద్యా భరోసా కార్డు ఇస్తానన్నాడు. ఇచ్చిండా విద్యా భరోసా కార్డు? అదే విధంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో టెన్త్ విద్యార్థి టెన్త్ పాస్ అయితే పదివేలు, డిగ్రీ పాస్ అయితే ఇరవై ఐదు వేలు, పీజీ పాస్ అయితే యాభై వేలు, పిహెచ్డి చేస్తే లక్ష రూపాయలు ఇస్తానన్నాడు. ఇచ్చిండా రేవంత్ రెడ్డి గారు? ఇచ్చిండా మీకు టెన్త్ పాస్ అయ్యి, ఇంటర్ పాస్ అయ్యి, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకు?
రేవంత్ రెడ్డి గారి హామీలు ఎట్లున్నాయంటే మొత్తం కూడా ఈరోజు మీరు అంతా రైతు కుటుంబాల నుండే ఉన్నారు. రైతులు ఏడున్నారు? పంట చేలలు ఉన్నారా? ఏడున్నారు? యూరియా కోసం యూరియా కోసం నిన్న పెద్దేముల్లో వర్షం పడుతుంది, వచ్చిన రెండు వందల బస్తాలకు ఆరేడు వందల మంది లైన్లో నిలబడ్డ పరిస్థితి. ఎక్కడ చూసినా రైతులందరూ కూడా రైతులను రాజులు చేస్తాన్న ఈ ప్రభుత్వము, మన తల్లిదండ్రులు ఈరోజు రైతులంతా ఈ రోజు వ్యవసాయ క్షేత్రాల్లో పంట పొలాలు ఉండేటటువంటి రైతులను మొత్తం కూడా రోడ్ల మీద తీసుకుని వచ్చినటువంటి దరిద్రమైనటువంటి పాలన రేవంత్ రెడ్డి గారి పాలన. ఇట్లాంటి పాలనలో మీరందరూ కూడా విద్యార్థులు పోరాడితే తెలంగాణ వచ్చింది. మే మేము ఆ రోజు కూడా నేను విద్యార్థి నాయకునిగా ఉన్నా, ఈ ప్రాంతం అంతా కూడా తిరిగి పోరాటాలు చేసి ఇట్లా భాను లాంటి వాళ్ళు మిగతా వాళ్ళందరూ కూడా ఈరోజు అన్న రమేష్ అన్న కూడా ఆ రోజు కాలేజ్ పెట్టుకుని చైతన్య కాలేజీలో ఉండే మాధవన్ననే నాకు ఫస్ట్ మొదటిగా కేసు నమోదైతే మాధవన్న నాకు బెయిల్ తీసుకొని వచ్చాడు. అట్లా చాలా మంది విద్యార్థులంతా కూడా పోరాటాలు చేసి పోరాటాలు చేసి తెలంగాణ సాధించుకున్నాం. మీకు ఒక విషయం చెప్పదలుచుకున్న ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్. మీరు గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన తర్వాత గతంలో ఉమ్మడి రాష్ట్రంలో పెట్టినటువంటి బకాయిలను రెండు వేల కోట్లను చెల్లించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. అదేవిధంగా తెలంగాణ వచ్చిన తర్వాత తొమ్మిదిన్నర ఏళ్లలో ఇరవై వేల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించింది. లాస్ట్ గా ఏముందంటే తెలంగాణలోనే ఉంది రైతు బంధు అనే పథకాన్ని కేసీఆర్ గారు తెచ్చిండు. కాబట్టి జూన్ లో ఒకసారి ఏడు వేల కోట్లు, నవంబర్ డిసెంబర్ లో ఏడు వేల కోట్లు ఇస్తుండే. కాబట్టి ఆ మనకు అడ్జస్ట్మెంట్ కోసం ఫిబ్రవరి మార్చ్ లో రియంబర్స్మెంట్ ఇచ్చేది ఉండే. కానీ అంతలోపట్లే ఈ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం పోయిందే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత ఈయన ఏం చెప్పిండు, ఈయన మేనిఫెస్టోలో పెట్టిండు, పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు బకాయిలు మొత్తం కూడా మేము చెల్లిస్తామని చెప్పిండు. అదే విధంగా గ్రీన్ ఛానల్ ద్వారా, అంటే గ్రీన్ ఛానల్ అంటే మొత్తం కూడా ఎక్కడ ఆటంకాలు ఉండకుండా ప్రతి సంవత్సరం ఎక్కడ ఆపకుండా చెల్లిస్తా అని చెప్పిండు. చెల్లిస్తున్నాడా? చెల్లిస్తలేడు. ఈ రోజు విద్యార్థులందరూ కూడా రోడ్ల మీద తీసుకొని వచ్చే పరిస్థితి, ఇలా కింద భూమి మీద కూర్చునేటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి గారు తెచ్చారు. కాబట్టి మీరు ఏదైనా పోరాటం తీసుకోండి, తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మీ పక్షాన ఉంటది. ఈ ప్రభుత్వం కుట్రలు చూస్తున్నాం మనం. ఈ ప్రభుత్వం చేసినటువంటి అన్ని చెప్పుకుంటూ పోతే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండు ఆయన. రైతులకు కూడా మస్తు హామీలు ఇచ్చిండు, విద్యార్థులకు హామీలు ఇచ్చిండు. ఈరోజు ప్రతి మండలంలో ఒక ఇంటిగ్రేటెడ్ పాఠశాల పెడతా అన్నాడు, పెట్టిండా? వచ్చిన రెండు రెండు సంవత్సరాలు అయింది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి, కనీసం శంకుస్థాపన చేసిండా? చేయలేదు. ఈరోజు విద్యార్థులను మొత్తం కూడా నిర్వీర్యం చేస్తూ ఈ విద్యా వ్యవస్థని అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేస్తున్నాడు. రైతాంగాన్ని నిర్వీర్యం చేస్తున్నాడు, విద్యా వ్యవస్థ నిర్వీర్యం చేస్తున్నాడు. ఇట్లా ప్రతిదీ ఉద్యోగ నోటిఫికేషన్ మీ అందరు చూస్తే మీరు చదువుకునేది ఉద్యోగాల కోసమే. ఆయన ఏం చెప్పిండు, రాహుల్ గాంధీని ప్రియాంక గాంధీని తీసుకొని వచ్చే ఒక సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. ఇచ్చిండా రెండు లక్షలు?
ఇవ్వకుండా ఏం చేసిండంటే కేసీఆర్ గారు గవర్నమెంట్ లో నోటిఫికేషన్ పెట్టి ఎగ్జామ్లు కండక్ట్ అయినటువంటి ఎగ్జామ్ రిజల్ట్ ఒకటి పెండింగ్ ఉన్నటువంటి రిజల్ట్ పత్రాలు ఇచ్చి అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చి నేను ఇచ్చిన అని చెప్తున్నాడు. మొన్ననే చూస్తారు మీరు అంతా కూడా టీవీలో చూస్తే గ్రూప్ వన్ లో ఏ విధంగా జరిగింది, గ్రూప్ వన్ లో అవకతవకలు ఏ విధంగా జరిగినాయి. గతంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు రెండు వేల పదకొండులో ఈ గ్రూప్ వన్ కి సంబంధించి ఒక వెంకట్రామరెడ్డి అని రాయలసీమకు చెందినటువంటి వ్యక్తి ఉండి తెలంగాణ వాళ్ళందరికీ కూడా తక్కువ మార్కులు వేసి అక్కడ ఉన్నటువంటి రాయలసీమ వాళ్లకు ఒక సామాజిక వర్గానికి ఎక్కువ మార్కులు వేసి వాళ్ళకే పోస్టులు కట్టబెట్టారు. అదే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా ఈ గ్రూప్ వన్ లో మొత్తం కూడా పోస్టులన్నీ ఆయన సామాజిక వర్గానికి, ఆయన కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుల పిల్లలకే మాత్రమే ఇవ్వడానికి కోసం పెద్ద ఎత్తున కుంభకోణం చేసిండు గ్రూప్ వన్ నోటిఫికేషన్ వేసి రిజల్ట్ లో. కాబట్టే హైకోర్టు చివాట్లు పెట్టింది, ఇరవై ఒక్క అంశాలతో మొత్తం కూడా మీరు తప్పుగా నిర్వహించిండ్రు, మీ రిజల్ట్ తప్పు అని చెప్పేసి పునర్మూల్యాంకరణ చేయాలి, లేకపోతే మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేయాలని చెప్పేసి హైకోర్టు చివాటు పెట్టింది. ఈరోజు ఈ పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వం అన్ని రంగాల్లో ఫెయిల్ అవుతుంది. మీరందరూ కూడా చిత్తశుద్ధితోని మీరు అనుకుంటే తప్పకుండా ఈ ప్రభుత్వాలు కాదు, మొత్తం ఈరోజు నేపాల్లో చూస్తున్నాం యువత అనుకుంటే ఏ విధంగా అవుతున్నది, ప్రభుత్వాలు కూలిపోతున్నాయి, ప్రధానమంత్రులు రాజీనామాలు చేస్తుర్రు. అట్లాంటి పరిస్థితి ఉంటే యువతతో పెట్టుకుంటే రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్ని చెప్తున్నాం, నువ్వు తాండు ఈ ఈ జిల్లాకు సంబంధించి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా ఉండి నువ్వు ముఖ్య ముఖ్యమంత్రి అయినావు. ఈ రోజు వస్తుంటే నాకు లేట్ అయింది కొంచెం. ఎందుకు లేట్ అయింది? ఆ రోడ్లు చూస్తే గంటన్నర పట్టింది నాకు వికారాబాద్ నుండి రానికి. అట్లాంటి దుస్థితి ఈ రోజు రోడ్ల పరిస్థితి ఉన్నది. మీరు ఎక్కడ పోవాలంటే ఇక్కడ చించోలి పోవాలంటే అదే పరిస్థితి, అక్కడ కొడంగల్ సైడ్ పోవాలంటే అదే పరిస్థితి. ఏ ఒక్కడ పోవాలన్నా గుంతలు, రోడ్లు మొత్తం కూడా గుంతలమయమైనాయి. కాబట్టి ఇవన్నిటికీ వ్యతిరేకంగా మనం పోరుబాటు పట్టాలి. మీరందరూ కూడా చదువులతో పాటు మనం పోరాటానికి సిద్ధంగా కావాలని చెప్పేసి మీ అందరినీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరు కూడా పేరు పేరున అన్ని విద్యార్థి సంఘాల నాయకులకు అందరికీ మీ అందరు కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. జై తెలంగాణ! పిడికిలెత్తాలి, మనం పిడికిలెత్తాలి. జై తెలంగాణ, జై తెలంగాణ! చెల్లించాలి వెంటనే ఫీజు రీయింబర్స్మెంట్. చెల్లించాలి.